జగడం జగడం జగడం, ప్రతిరోజు జగడమే. పిల్లాడి ఎల్కేజీ ఫీజు కట్టమంటే తమాషాలు చేస్తున్నావా? నెలకు 1,00,000 రూపాయల జీతం సంపాదిస్తున్నావు. ఆపండిరా. జగడాల గ్యారేజ్ ఇచ్చట అన్ని రకములైన జగడాలకు రిపేర్లు చేయబడును. అర్థమయ్యిందా? మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా జగడమే. చివరకు చచ్చిపోయాక కూడా జగడమే. పెద్ద కొడుకు ఇల్లు నా పేరుపై చేయలేదు డాడీ అని వాడి జగడం, చిన్న కొడుకు నా పేరుపై చేయలేదని వాడి జగడం. ఈ జగడాలతోనే సరిపోతుంది. చివరకు ఒక లవర్ నన్ను లవ్ చేయలేదని అన్నదమ్ముల మధ్యలో జగడం. వీటన్నిటి జగడాలకు జగడాల గ్యారేజ్కు రండి. జగడాల గ్యారేజ్ పరిష్కరిస్తుంది మీ అందరి.